మోడు వారిన చెట్టు మొదలు చూడండి, మోడు వారిపోయింది, ఎండిపోయింది ఈ చెట్టు. గత పది పన్నెండు సంవత్సరాలుగా ఈ చెట్టు చూస్తూనే ఉన్నాము. ఈ చెట్టు మోడు బారిపోయింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలము దీక్షకుంట గ్రామ సమీపంలో ఉన్న ఈ చెట్టును చూడండి. ఈ చెట్టు మోడు బారిపోయింది, ఎండిపోయిన చెట్టు. ఈ చెట్టును చూపించే ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఈ చెట్టు చిగురిస్తుంది. కానీ ఈ చెట్టు చిగురిస్తుంది. మోడు బారిపోయిన చెట్టు విచిత్రం, ఈ చెట్టు చిగురిస్తుంది. పైన చూడండి, చిగురుస్తుంది. చెట్టు మోడు బారిపోయింది పది పన్నెండు సంవత్సరాలుగా, కానీ ఈ చెట్టు చిగురిస్తుంది. ఇప్పుడు చూద్దాం ఈ చెట్టు కింద చూడండి, ఈ చెట్టు కంప్లీట్గా ఎండిపోయింది. కింద చూపించే ప్రయత్నం చేస్తున్నాం, ఎండిపోయింది ఈ చెట్టు. కానీ ఎండిపోయిన చెట్టు చిగురిస్తున్న దృశ్యం ఇప్పుడు మనం చూస్తున్నాము పైన. ఇది ఒక విచిత్రం. ఇంత ఎండాకాలంలో, నమస్తే, ఇంత ఎండాకాలంలో ఈ చెట్టు చిగురిస్తుంది చూడండి. అసలు ప్రకృతి తల్లి ఒడిలో చెట్టు ఎండిపోయిన దృశ్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కంప్లీట్గా చెట్టు ఎండిపోయింది. గాలి దుమారానికి ఎప్పుడో నేలకు ఒరిగే ఈ చెట్టు, కానీ ఈ చెట్టు మాత్రం నేలకు ఒరగకుండా ఉంది. ఇది ఇలాగే. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం దీక్షకుంట గ్రామాన్ని ఆనుకొని ఉన్న ఈ చెట్టు గత పది పన్నెండు సంవత్సరాలుగా ఎండిపోయే ఉంది. గాలి దుమారానికి పడిపోలేదు. కానీ విచిత్రం ఏమిటో కొమ్మలు చిగురిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. దీక్షకుంట నుండి నందిగామకు పోయే ఈ దారిలో ఉంది. చాలా మనం చాలా మనం చూస్తూనే ఉన్నాము, చూసుకుంటూ వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా ఈ చెట్టు చిటారి కొమ్మల్ల నుండి అసలు ఎలా సాధ్యమైంది ప్రకృతి తల్లి ఒడిలో ఆ చెట్లు చిగురించడానికి కారణం ఏమిటి? చెట్టు మొత్తం నిర్జీవిలాగే ఉంది. ప్రస్తుతం ఈ చెట్టు చిగురుస్తుంది. ఎవరికైనా కష్టాలు వస్తూనే ఉంటాయి, కానీ కాలమే వారికి నిర్ణయిస్తుంది. ఈరోజు ఉన్న కష్టాలు రేపు ఉండకపోవచ్చు.
రేపు వచ్చిన కష్టాలు ఎల్లుండి ఉండకపోవచ్చు. మనిషి జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు, బందీలు ఎలాగైతే ఉంటాయో గత పది పన్నెండు సంవత్సరాలుగా ఈ చెట్టు గాలి వచ్చినా దుమారం వచ్చినా నేల కొరగకుండా అలాగే ఒంటరిలాగా ఉంది. నిర్జీవంగా ఉన్న ఈ చెట్టు ఇప్పుడు చిగురిస్తుంది. ఈ వింతైన దృశ్యాన్ని చూడండి, చిగురిస్తుంది. ఇక్కడ మనం మీకు జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తూ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇగో ఈ కొమ్మకు చిగురు వచ్చింది, ఈ కొమ్మకు చిగురు వచ్చింది, ఈ కొమ్మకు చిగురు వచ్చింది, ఈ కొమ్మకు చిగురు వచ్చింది. ఇది ఇలా ఒకసారి చూడండి. ఈ కొమ్మకి ఇక్కడ చిగురు రావడం అంటే ఏమిటి? ఇంత వేసవి కాలంలో చూపించే ప్రయత్నం చేస్తున్నాను, జూమ్ చేశాను. ఇంత వేసవి కాలం అంటే ఎన్ని సంవత్సరాలు ఈ చెట్టు ఇలాగ ఉండిపోయింది. ఇంత చిటారి కొమ్మల్లో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదిగో మీకు కనిపిస్తుందా? పచ్చగా పచ్చగా కనిపిస్తుందా చూడండి. ఇక్కడ కూడా పచ్చగా కనిపిస్తుంది చూడండి. అలాగే కిందికి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక కొమ్మకు ఇలా పచ్చగా చిగురించింది. ఇది మనం చూస్తున్న దృశ్యం. మరి కొంచెం ఈ చెట్టును మీకు కంపల్సరీగా చూపిస్తాను. ఈ చెట్టు కింద మొత్తం టోటల్గా ఎండిపోయి ఉంది. కింద చూస్తాము, చుట్టుపక్కల గడ్డి కానీ ఇతర చెట్లు ఉన్నాయి కానీ మొత్తం నిర్జీవి అయిపోయింది. కానీ విచిత్రం ఏమిటో ఇలా చిటారు కొమ్మలలో చిగురు వస్తుంది ఎండాకాలంలో. ప్రతి మనిషి జీవితంలో కూడా అంతే. ఎండైనా వానైనా కష్టాలైనా ఎదిరించి ముందు నిలబడ్డ వాళ్ళే ఎప్పుడైనా కానీ విజేతలుగా నిలబడతారు అనే సంకేతాలు ఇవ్వడానికే ఈ చెట్టు, మనిషి జీవితాలకు సంకేతాలు ఇవ్వడం కోసమే ఈ చెట్టు చిగురిస్తుందని అనుకోవచ్చా? కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎంతో మానసిక క్షోభను అనుభవించిన వారు, కానీ వాళ్ళకి ఏదో ఒక రోజు వస్తుంది అంటారు. మాకు ఏదో ఒక రోజు వస్తుంది, మాకు ఏదో ఒక రోజు వస్తుంది. ఇలా ఈ చెట్టు చిగురించినట్టు ఎవరికి ఒకరోజు ఖచ్చితంగా కష్టాలు పడ్డ వాళ్ళకు వాళ్ళకు కష్టాలు పోయే రోజులు వస్తాయి. ఇలా ఈ చెట్టులాగా చిగురించే రోజులు వస్తాయి. విచిత్రం ఏమిటి, ఇంత వేసవి కాలంలో ఈ చెట్టు చిగురించడము అంటే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ప్రకృతి తల్లి నీకు పాదాభివందనాలు, ప్రకృతి తల్లి మీకు పాదాభివందనాలు.